విని మహానాడు సందర్భంగా మన నియోజకవర్గంలో జరుపుకోబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి తీర్మానాలు చేయడం జరుగుతుంది ఒక్కో తీర్మానానికి ఒకో తీర్మానం చదివిన తర్వాత మీ కరకరాల దొరుణ్తో వాటిని ఆమోదించవలసిందిగా కూర్చున్నాం మొదటిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అరాచకాలను ఎదురుట్టి పోరాడిన తెలుగుదేశం కార్యకర్తలకు తగిన న్యాయం చేయవలసిందిగా తీర్మానించడం అనేది మీ అందరి తరపున అలాగే చంగాళంగుడి దగ్గర పాడుబడిపోయిన వచ్చిన స్థానంలో కొత్త ఆరంబ్య శాఖ కొత్త బ్రిడ్జి అరవీ శాఖ ఆధ్వర్యంలో కొత్త వంచనకు నిర్మాణం చేయడం గురించి తీర్మానించడం అలాగే సూలూరుపేట నియోజకవర్గంలో అసంతృప్తిగా ఉన్న అసంపూర్తిగా ఉన్న తెలుగు బ్రాంచ్ కెనాల్ పద్నాలుగు ఆరు పద్నాలుగు ఎల్ మరియు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది కొస హైకోర్టు వరకు పూర్తి చేయటకు తీర్మానించడం అయింది సభముఖంగా అలాగే మా గౌరవ శాసనసభ్యురాలు ఎనవల గారు అసెంబ్లీ వేదిక కోరిన తెలుగు ద్వారా రెండు టీఎంసీల నీటిని స్వర్ణముఖి నదికి వదు వదులటకు చట్టబద్ధత కల్పించవలసిందిగా కోరమైంది మా దీంట్లో నడపాల మావిడగాలు కూడా ఒక టీఎంసీ నీటిలో విడుదల అలాగే పెండకూరు మండలంలో గురుకుడు పారిశ్రాను ఏర్పాటు చేయడానికి తీర్మానించడం జరిగింది కిన్నటి మీద ప్రస్తుతం ఉన్న కాజే బిడ్జి శిథిలావస్థలో ఉన్నందున లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీ మేరకు బ్రిడ్జికి బ్రిడ్జ్ కం రోడ్డును ఏర్పాటు చేయవలసిందిగా తీర్మానించడం అలాగే సూలూరుపేట నియోజకవర్గంలో పరిశ్రమలు ఎక్కువగా ఉన్నందువలన నాగిడిపేట మరియు సూలూరుపేట కేంద్రాలుగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయడం తీర్మానించడం వైసీపీ ప్రభుత్వం వైసీపీ నాయకులు దౌర్జన్యాలు అక్రమ కేసులు అనేకం కూడా సృష్టిస్తున్న దానివల్ల ఎందుకు వాళ్ళతో పోరు ఎందుకు వాళ్ళతో రచ్చ అని చెప్పిన దూరంగా ఉండేది మరి రెండు వేల ఇరవై నవంబర్లో పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇన్ఛార్జ్గా పెట్టినప్పటి నుంచి అన్ని మండలాల నాయకుల యొక్క సమిష్టి నాయకత్వంతో అరవై మూడు వేల ఓట్లు ఓడిపోయినా మళ్ళీ గెలిచే దిశగా మనం అందరం కష్టపడి అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క ఒక శుభదినం మనం నియోజకవర్గ స్థాయిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహానాడిని మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది మనం మన అన్నగారు ఎన్టీ రామారావు గారు జన్మదిన సందర్భంగా మనం మహానాడుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మొత్తం రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది స్థాయిలో తీర్మానాన్ని నియోజకవర్గ ప్రజలందరి ముందు పెట్టి ఆ తీర్మానానికి ఆమోదం తీసుకొని అలాగే దాన్ని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ తీర్మానాలన్నింటినీ కూడా మనం కంప్లీట్ చేసుకునేలాగా ఈరోజు మహానాడిని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది